Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఛావా మూవీ స్టిల్ సంచలనాలు సృష్టిస్తూనే ఉంది. తాజాగా ప్రభాస్ బాహుబలి 2 రికార్డును బద్దలు కొట్టింది. జక్కన్న డైరెక్టోరియల్ ఫిలిం బాహుబలి-2 హిందీలో 510 కోట్ల రూపాయలను వసూలు చేసింది. ఇప్పుడు ఛావా హిందీలోనే ఇప్పటి వరకు 516 కోట్లకు పైగా వసూలు సాధించింది. దీంతో ఛావా మూవీ విడుదలైన 25 రోజుల్లోనే బాహుబలి-2 రికార్డును బద్దలు కొట్టి సరికొత్త చరిత్ర సృష్టించింది. అంతేకాకుండా హిందీ సినీ చరిత్రలో అత్యధిక వసూలు సాధించిన ఆరో సినిమాగా నిలిచింది. తన లైన్ ఆఫ్ సినిమాల విషయంలో ఎప్పుడూ క్లారిటీగా ఉండే బన్నీ ఇప్పుడు మాత్రం కాస్త తడబడుతున్నాడని టాక్. అటు అట్లీ ఇటు త్రివిక్రమ్ ఇద్దరి సినిమాలను ఎలా మొదలెట్టాలో ఆలోచిస్తూ కాస్త బిజీగా టైం స్పెండ్ చేస్తున్నారట ఈ హీరో. ఈ క్రమంలోనే త్రివిక్రమ్ సినిమా కంటే ముందే అట్లీ సినిమాను మొదలెట్టనున్నారట. త్రివిక్రమ్ సినిమా కోసం పూర్తిగా మేకోవర్ కావాల్సి రావడం, అట్లీ సినిమా కోసం ఆ అవసరం లేకపోవడంతో ముందు అట్లీ సినిమాను మొదలెట్టి ఆ తర్వాత త్రివిక్రమ్కు డేట్స్ ఇచ్చేందుకు డిసైడ్ అయ్యారట బన్నీ. అందుకోసం రీసెంట్గా త్రివిక్రమ్ను కలిసి తన సిచ్యువేషన్ను వివరించి ఓ 6 నెలలు టైం అడిగారట ఐకాన్ స్టార్. ట్రోలర్స్కు దిమ్మ తిరిగేలా చేశారు యంగ్ టైగర్ NTR. ఓ 2-3 రోజుల క్రితం ఓ యాడ్లో తారక్ లుక్ను నెట్టింట కొంతమంది టార్గెట్ చేశారు. అదేం లుక్ అంటూ ట్రోల్ చేశారు. NTR బాలేడంటూ కామెంట్స్ చేశారు. కట్ చేస్తే తాజాగా ముంబై వార్ 2 షూట్కు వెళ్తూ యంగ్ టైగర్ మీడియా కంటికి కనిపించారు. తన లుక్తో అందరినీ ఇంప్రెస్ చేస్తూ నెట్టింట తెగ వైరల్ అవుతున్నారు. దీంతో తారక్ లుక్ పై నిన్న మొన్నటి వరకు ట్రోల్ చేసిన వారందరూ సైలెంట్ అయిపోయారు. గేమ్ చేంజర్ ఎఫెక్ట్తో దిల్ రాజు రూట్ మార్చారు. ఇప్పుడిప్పుడే బిగ్ బడ్జెట్ పాన్ ఇండియన్ సినిమాల జోలికి పోకుండా కంటెంట్ మీద ఫోకస్ చేసేలా ప్లాన్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే సతీష్ వేగ్నషి డైరెక్షన్లో తెరకెక్కిన శతమానం భవతి సినిమాకు సీక్వెల్ను రెడీ చేసేందుకు ఆ డైరెక్టర్ను పురమాయించాడట ఈ స్టార్ ప్రొడ్యూసర్. అంతేకాదు, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమాకు సీక్వెల్ పాయింట్ను కనుక ఎవరైనా తీసుకొస్తే ఆ సినిమాను కూడా తెరకెక్కించాలని అనుకుంటున్నాడట. పుష్ప 2 సినిమా సక్సెస్తో ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలో క్రేజీ స్టార్ అయిన అల్లు అర్జున్తో టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఓ బిగ్ పాన్ ఇండియన్ సినిమాను ప్లాన్ చేశారట. ఇప్పటికే స్టార్ హీరోలతో పలు సినిమాలను లైనప్ చేసిన ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో అల్లు అర్జున్తో ఓ సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారట. ఈ విషయంగా ఇద్దరిని కలిపి సినిమాను ఫిక్స్ కూడా చేశారట. అయితే ఇప్పటికే బన్నీకున్న కమిట్మెంట్స్ దృష్ట్యా ఈ సినిమా తెరకెక్కడానికి చాలా టైం పట్టొచ్చనే టాక్ వస్తుంది టాలీవుడ్లో. చిన్న సినిమాగా వచ్చి సంచలన విజయం సాధించిన సినిమాల్లో ఛావా సినిమా ఒకటి. బాలీవుడ్లో తెరకెక్కిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. కలెక్షన్స్ పరంగానూ అదరగొడుతోంది. ఇప్పటికే బాలీవుడ్లో 500 కోట్లకు పైగా వసూలు చేసింది. తెలుగులోనూ రీసెంట్గా రిలీజ్ అయి మంచి వసూళ్లను సాధిస్తోంది. తెలుగు ప్రేక్షకులను థియేటర్ల వైపు నడిచేలా చేస్తోంది. కానీ ఈ క్రమంలోనే ఈ మూవీ ఓటీటీ రిలీజ్ గురించి నెట్టింట ఓ న్యూస్ చక్కర్లు కొట్టడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. ఛావా సినిమా స్ట్రీమింగ్ రైట్స్ను నెట్ఫ్లిక్స్ దక్కించుకుంది. ఇప్పటికే థియేటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఈ సినిమాను ఏప్రిల్ 11 నుంచి నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ చేయడానికి రెడీ అవుతున్నట్టు ఓ న్యూస్ బయటికి వచ్చింది.
పోసానికి బిగ్ రిలీఫ్. ఎస్, ఇన్ని రోజులు పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరిగిన పోసానికి బిగ్ రిలీఫ్ దక్కింది. పోసానికి బెయిల్ వచ్చింది. ఇప్పుడు ఇదే న్యూస్ కొన్ని వర్గాల వారిని సంతోషపెట్టేలా చేస్తుంటే మరికొన్ని వర్గాల వారిని నొచ్చుకునేలా చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై గతంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా పోసానిపై నర్సరావుపేటలో కేసు నమోదైంది. పల్నాడు జిల్లా టీడీపీ నేత కొట్టా కిరణ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు పోసానిని అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలోనే వైసీపీ లీగల్ టీం న్యాయవాది రాప్రోలు శ్రీనివాసరావు పోసాని తరపున వాదనలు వినిపించగా నర్సరావుపేట కోర్టు మ్యాజిస్ట్రేట్ పోసానికి బెయిల్ మంజూరు చేసింది. అంతేకాదు, ఆదోని విజయవాడ కోర్టులో కూడా పోసానికి బెయిల్ మంజూరైంది. వార్ 2 షూటింగ్కు బ్రేక్ పడిందన్న వార్తలు బాలీవుడ్ సర్కిల్స్లో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం NTR హృతిక్ కాంబినేషన్లో ఓ సాంగ్ షూట్ జరుగుతోంది. ఈ పాట రిహార్సల్ సందర్భంగా హృతిక్ గాయపడడంతో ఈ షెడ్యూల్కు బ్రేక్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న వార్ 2 ఈ ఏడాది ఆగస్టులో ప్రేక్షకుల ముందుకు రానుంది. సూర్య హీరోగా నటించిన కంగువా సినిమా రిజల్ట్పై స్పందించారు జ్యోతిక. ఆ సినిమాలో కొన్ని సీన్స్ ఆడియన్స్కు కనెక్ట్ అయి ఉండకపోవచ్చు, కానీ ఇంత దారుణంగా రివ్యూలు రాయాల్సిన అవసరం లేదు. దక్షిణాదిలో ఎన్నో చెత్త సినిమాలు మంచి వసూలు సాధించాయి. కంగువాపై నెగిటివ్ రివ్యూల ప్రభావం ఎక్కువ పడిందంటూ కామెంట్ చేశారు జ్యోతిక. అవతార్ ప్రాజెక్ట్ను రిజెక్ట్ చేశా అంటూ సెన్సేషనల్ కామెంట్ చేశారు బాలీవుడ్ సీనియర్ హీరో గోవింద. ఓ కామన్ ఫ్రెండ్ ద్వారా జేమ్స్ కామెరూన్ తనకు పరిచయం అయ్యారని, ఆయన చెప్పిన కథ విని అవతార్ అన్న టైటిల్ తానే సజెస్ట్ చేశా అన్నారు. 400 రోజుల పాటు శరీరానికి రంగు వేసుకొని నటించాల్సి ఉండడంతో ఆ ప్రాజెక్టుకు నో చెప్పానని చెప్పారు గోవింద. The Paradise సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో పీపుల్ స్టార్ are Narayanamurthy కీలక పాత్రలో నటించబోతున్నారన్నది లేటెస్ట్ అప్డేట్. దర్శకుడు శ్రీకాంత్ ఓదెల నారాయణమూర్తిని కలిసి ఓ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అది కాస్త వైరల్ అయింది, ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ వార్తలపై అఫీషియల్ క్లారిటీ మాత్రం ఇంకా రావాల్సి ఉంది.